ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ క్రికెట్ టోర్నీ జరిగింది. ఈ టోర్నీలో first prize and second prize అనమాట, ప్రైజ్ మనీ. అయితే ఈ ఆనందంలోనే చాలామంది జనాలు వచ్చారు, భోజనాలు కూడా పెట్టడం జరిగింది. ఇది మా ఊరు పక్క ఊర్లో జరిగినటువంటి టోర్నమెంటు. ఈ టోర్నమెంట్కి చక్కగా ఫైనల్ జ ఫైనల్కి చాలా జనాలు వచ్చారు. అయితే నేను ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ టోర్నీ ఆ సమ్మర్లో నేనే కండక్ట్ చేశాను అనమాట. స్పాన్సర్గా ఉన్నాను. మా ఊరు పక్క ఊర్లో పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్ ఇదిగో చాలామంది వచ్చారు చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తూ చూడండి లాస్ట్ వరకు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్టయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇదే first prize and second prize and third prize అనమాట. ఇక్కడ కూర్చున్న అందరూ కూడాను అతిథులు.
ఎంతో అవసరం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కొక్కరికి man of the series, man of the match, best player award అవన్నీ కూడాను ఇవ్వడం అనేది జరుగుతుంది.
అందుకే.
ఈ సందర్భంలోనే ఇక్కడ అందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా చూడండి. నిజంగా జరిగినంతకాలం ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా నిదానంగా అందరూ కోఆపరేట్ చేశారు ప్రతి టీం కూడాను. అయితే ఫైనల్కి కిల్లాడ పెదరామ టీములు మాత్రం వచ్చాయి. ఆ రెండు తలపడగా కిల్లాడ ఫస్ట్ ప్రైజ్, అంటే విన్నర్గా కిల్లాడ, రన్నర్గా పెదరామ. మరి ఫస్ట్ ప్రైజ్ ఏంటంటే shield and twenty two thousand, సెకండ్కి shield and thirteen thousand rupees అనమాట. చాలా చక్కగా వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసి ఆ యొక్క విజయాన్ని దక్కించుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్పాన్సర్గా ఉన్నాను, ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా జరిగిందని. Thank you, thank you అందరికీ. పెదరామ కెప్టెన్ అనమాట. పది బాల్లో అరవై కొట్టినటువంటి వ్యక్తి జయకృష్ణ అబ్బాయి బెస్ట్ ప్లేయర్ అవార్డు కింద థౌజండ్ రూపీస్ మనీ అందజేస్తున్నారు అనమాట. మెడల్స్ తీసుకుంటున్నారు ప్రతి టీం కూడాను. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఉత్సాహాన్ని పెంచండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఈ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి ప్లేయర్స్ వీళ్ళు చక్కగా మెడల్తో అభినందిస్తున్నాను. ఈయన పెదరామ టీం కెప్టెన్, ఇది పెదరామ టీము.
నిజంగా ఫైనల్లో వచ్చేటటువంటి ఆనందమే వేరు. ఈ ఆనందంలో అందరూ పాలు పంచుకుంటున్నారు. అయితే భోజనాలు కూడా పెట్టాం ఇంచుమించుగా పక్క పక్క ఊర్లో అందరూ కూడా వచ్చారు. చాలా హ్యాపీ. పెద్దలు కూడా చాలా సహకరించారు. ఇదంతా పెదరామ టీం, రన్నర్గా నిలిచినటువంటి టీం ఇది. అక్కడ వచ్చినటువంటి అతిథులతో మేము వాళ్ళని మెడల్స్ వేయాల్సి వేయాల్సి వస్తుంది. అలా చూస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా హ్యాపీ హ్యాపీ. నిజంగా అందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంతో ఆదరించారు. చక్కగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరిగింది ఈ టోర్నీ. ఈ సందర్భంగా ఈ ఫైనల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ప్రజలను కూడా మేము భోజనాలు పెట్టడం అనేది జరిగింది. చాలా హ్యాపీ. పెదరామ టీం మొత్తం రన్నర్స్ చూడండి, పెదరామ టీం ఇది రన్నర్గా నిలిచినటువంటి టీము ప్రైజ్ అందుకుంటున్నారు. కిల్లాడలో జరిగినటువంటి టోర్నీ అండి ఇది. సెకండ్ ప్రైజ్ మనీ ఇస్తున్నాను నేనే.